పల్లీలని బాగా వేయించేసి దోరగా వేయించేసాను. దోరగా వేయించేసి పైన పొట్టు తీసేసాను. తీసేసిన తర్వాత బెల్లాన్ని ఏం చేశానంటే తురిమేసాను, అంటే చిన్న చిన్న ముక్కలుగా తురిమేసాను. తురిమేసి ఈ రెండింటిని కలిపి రోట్లో దంచితే ఈ పల్లీ లడ్డు తయారవుతుంది. రోలు లేని వాళ్ళు మిక్సీలోనే పట్టచ్చు. అయితే రోలు ఉంటే ఇలా చూసారా, మీకు ఇలా పలుకులా కనపడుతూ ఇలా ఆయిల్ చిందుతూ ఉంటుంది చూడండి ఆయిల్. సో ఈ బెల్లము ప్లస్ పల్లి రెండు కూడా పిల్లలకి చాలా మంచిది, ఐరన్ ఇస్తుంది కదా. అందువల్ల తప్పనిసరిగా పిల్లలకి స్నాక్ ఐటెంలో ఈ పల్లీ లడ్డూని ఐటెంలా చేరిస్తే, స్నాక్ ఐటెంలా చేరిస్తే చాలా హెల్తీగా పిల్లలు ఉంటారు. ఒకసారి మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ నేను పల్లీలు తీసుకున్నాను. పల్లీల్ని బాగా దోరగా వేయించేసాను. అవి చల్లారిన తర్వాత దానిపైన ఉన్న పొట్టంతా తీసేసాను. అలానే బెల్లాన్ని తురిమి పెట్టుకున్నాను. రెండింటిని కలిపి రోట్లో దంచితే ఈ పల్లీ లడ్డు తయారవుతుంది. ఎలా ఉందండి మీకు లడ్డు? చూసారా ఎంత బాగుందో? సో తప్పనిసరిగా మీరు కూడా ఈ పల్లి లడ్డు తయారు చేస్తారని అనుకుంటున్నాను. ఐరన్ కాబట్టి పిల్లలకి చాలా మంచిది. సో మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.